పెద్దకంజర్ల గ్రామంలో ప్రభుత్వ భూములను కబ్జాల నుండి కాపాడాలని సిపిఎం జిల్లా కార్యదర్శి గొల్లపల్లి జయరాజు ప్రభుత్వంను డిమాండ్ చేశారు. పటాన్చెరు ప్రాంతంలో కబ్జాలకు గురవుతున్న భూముల పైన సమగ్ర దర్యాప్తు జరిపించాలని అన్నారు. నేడు పెద్దకంజర్ల ఇళ్ల స్థలాల సాధన కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి కలెక్టర్ కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి గొల్లపల్లి జయరాజు మాట్లాడుతూ సర్వే నెంబర్ 120, 121, 125లలో గత 2 సంవత్సరాల క్రితం అప్పటి ప్రభుత్వం గ్రామంలో భూసేకరణ చేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మాణిక్యం, పటాన్చెరు కార్యదర్శి నాగేశ్వరరావు, నాయకులు సాయిలు, మాజీ ఎంపీటీసీ జంగయ్య, నాగభూషణం, ముత్యాలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.